Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం Paris Olympics twenty twenty four గురించి కొంత సమాచారం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా చూద్దాం. Paris Olympics twenty twenty four ముప్పై మూడవ ఒలింపిక్స్ జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు పదకొండు వరకు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో నిర్వహించారు. ప్రపంచ క్రీడల్లో ఆధిపత్యం కోసం అమెరికా, చైనా పోరాడితే ఒలింపిక్స్లో అత్యుత్తమ ప్రదర్శన కోసం భారత్ కృషి చేస్తుంది. టోక్యోలో సాధించిన పతకాల కంటే ప్యారిస్లో పతకాల సంఖ్య తగ్గింది. ఈ ఒలింపిక్స్లో మూడు వందల ఇరవై తొమ్మిది క్రీడాంశాల్లో రెండు వందల ఆరు దేశాలకు చెందిన క్రీడాకారులు పోటీపడగా అమెరికా అగ్రస్థానంలో నిలిచింది. పదిహేడు రోజుల పాటు జరిగిన విశ్వ క్రీడల్లో రెండు అంకెల్లో పతకాలు సాధించాలనే లక్ష్యం నెరవేరలేదు భారత్కి. టోక్యో ఒలింపిక్స్ పతకాల పట్టికలో నలభై ఎనిమిదవ స్థానంలో నిలిచిన భారత్ ప్యారిస్ ఒలింపిక్స్లో ఒక రజతం, ఐదు కాంస్యాలతో డెబ్బై ఒకటవ స్థానంలో నిలిచింది. పతకాల సాధనలో రెండు వేల ఎనిమిదిలో యాభై, రెండు వేల పన్నెండులో యాభై ఐదు, రెండు వేల పదహారులో అరవై ఆరు అరవై ఏడు, రెండు వేల ఇరవైలో నలభై ఎనిమిదవ స్థానంలో ఉన్నాం. ఇక నూట ఇరవై నాలుగేళ్లలో భారత్ సాధించిన పతకాలు కేవలం నలభై ఒకటి మాత్రమే. ఇందులో స్వర్ణాలు పది, రజతాలు పది, కాంస్యాలు ఇరవై ఒకటి ఉన్నాయి. భారత్ జనాభాలో సుమారు పన్నెండు వంతు జనాభా కలిగిన జపాన్ మూడవ స్థానంలో ఉంది. నెదర్లాండ్ ఆరవ స్థానంలో ఉంది. ఈ దేశ జనాభా ఒకటి పాయింట్ ఏడు కోట్లు. ఢిల్లీ జనాభాలో సగం అన్నమాట. అంటే సుమారు ఐదు లక్షల మందికి ఒక పతకం వచ్చినట్టు. టోక్యోతో పోలిస్తే పతకాలు తగ్గిన క్రీడాకారుల సామర్థ్యం మెరుగుపడిందనే ప్రశంసలు వినిపిస్తున్నాయి. పతకాలు ఖాయమనుకున్న బ్యాడ్మింటన్, బాక్సింగ్, రెజ్లింగ్, ఆర్చరీలో వెనుకబడిపోయాం. ఫైనల్కు చేరుకున్న రెజ్లర్ వినేష్ ఫొగాట్ వంద గ్రాముల బరువుతో అనర్హతకు గురైంది. ఇలా కొంత సమాచారాన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా చూద్దాం. ఇక ఈ సమాచారాన్ని ఒకసారి చూస్తే ప్రారంభం జూలై ఇరవై ఆరు, ముగింపు జూలై ముగింపు ఆగస్టు పదకొండు. ప్రారంభ వేదిక జార్డిన్స్ do Trocadero, ముగింపు వేదిక Stade de France stadium. I O C అధ్యక్షుడు థామస్ బాచ్. ఫ్రాన్స్ దాస్ ఫ్రాన్స్ జాతీయ దినోత్సవం జూలై పద్నాలుగు. ఫ్రాన్స్ ఒలింపిక్ సంఘం అధ్యక్షుడు టౌనీ ఎస్టాంగ్, మాజీ canoeist. Paris Olympic theme games wide open. Paris Olympic theme ఒకసారి చూస్తే గేమ్స్ వైడ్ ఓపెన్. ఈ గేమ్స్లో అందరూ పాల్గొనాలి. భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షులు పిటి ఉషా, ప్యారిస్ మేయర్ అనే హిడ్గాల్గో, భారత క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ, భారత క్రీడాకారుల బృందానికి చెఫ్ డి మిషన్గా వ్యవహరించింది గగన్ నారంగ్.
ఫ్రాన్స్ పతాకధారులు ఫ్లారెంట్ మనాడు, మెలీనా రాబర్ట్ మికాన్. ఇక ప్రారంభ వేడుకల్లో భారత పతాకధారులు P V Sindhu badminton, Achanta Kamal table tennis. ముగింపు వేడుకల్లో పతాకధారులు manubhakar shooting, P R Sreejesh hockey. ఇక ఒలింపిక్లో పరేడ్లో మొదటి దేశం గ్రీస్. ఒలింపిక్ పరేడ్లో భారత్ ఎనభై నాలుగవ దేశం. ఒలింపిక్ పరేడ్లో చివరి దేశం ఫ్రాన్స్ రెండు వందల ఐదు. ఒలింపిక్ ప్రారంభకులు ఇమ్మాన్యుయల్ మక్రాన్, ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు. ప్రారంభ వేదిక సేన్ నదీ తీరంలోని జార్డిన్స్ do Trocadero. ఇక తొలి పతాక విజేత కాంస్య పతకం ఇస్లాం సత్తేవ్, అలెగ్జాండర్ లీ, కజకిస్తాన్. తొలి పసిడి పతక విజేత హువాంగ్ షెంగ్, చైనా, పది మీటర్ల ఎయిర్ రైఫిల్ మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో. భారత్ నుంచి తొలి పతాక విజేత manubhakar. ఒలింపిక్స్ వ్యయం ఎనభై ఒకటి వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు. ఫ్రాన్స్ జాతీయ గీతం లా మర్సెయిజ్లైస్. మొత్తం పాల్గొన్న దేశాలు రెండు వందల ఆరు. మొత్తం క్రీడలు ముప్పై రెండు. మొత్తం క్రీడాంశాలు మూడు వందల ఇరవై తొమ్మిది. అత్యధికంగా పతకాలున్న క్రీడ అక్వాటిక్స్ నలభై తొమ్మిది మెడల్స్. అత్యధికంగా పతకాలున్న రెండో క్రీడ అథ్లెటిక్స్ నలభై మూడు మెడల్స్. మొత్తం పాల్గొన్న క్రీడాకారులు పదివేల ఐదు వందల మంది క్రీడాకారులు. పాల్గొన్న పురుషులు ఐదు వేల రెండు వందల యాభై, పాల్గొన్న మహిళా క్రీడాకారులు ఐదు వేల రెండు వందల యాభై. క్రీడా వేదికలు పదహారు. ఐఓసి ఏర్పడింది పద్దెనిమిది వందల తొంభై నాలుగు జూన్ ఇరవై మూడు. ఐఓసి ప్రధాన కార్యాలయం లౌసాన్, స్విట్జర్లాండ్. భారత్ పాల్గొన్న క్రీడా విభాగాలు పదహారు. భారత అథ్లెట్లు పోటీ పడిన పతకాంశాలు అరవై తొమ్మిది. భారత్ అథ్లెట్ల బృందం మొత్తం నూట పదిహేడు. ఒలింపిక్స్ నినాదం సిటియస్ ఆల్బీటియస్ పార్టియస్. ఈ పదాలకు అర్థం అత్యంత వేగం, అత్యంత ఎత్తు, అత్యంత బలం. ఇక పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి ఒలింపిక్ నినాదానికి నూట నలభై ఏళ్ల తర్వాత కమ్యూనిటర్ అనే పదాన్ని జోడించారు. అనగా కలిసి కట్టుగా అని అర్థం. ఇక పతకాల గురించి ఒకసారి చూస్తే ఎనిమిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసం ఉండే పతకాలపై గ్రీకు విజయదేవత నైకి, మరోవైపు ప్యారిస్ ఒలింపిక్ చిహ్నం ఉంటుంది. ప్రారంభంలో పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఏథెన్స్లో విజేతకు రజతం, రన్నరప్లకు కాంస్యం ఇచ్చేవారు. పంతొమ్మిది వందల నాలుగు నుంచి స్వర్ణం, రజతం, కాంస్య పతకాలు ఇవ్వడం ప్రారంభించారు. ఇక ఈ ఒలింపిక్ మస్కట్ ఒకసారి చూస్తే ప్రిజేస్ ప్యారిస్ ఒలింపిక్స్ మస్కట్ పేరు. ప్రిజేస్ అనేది ఈ ఒలింపిక్స్ యొక్క మస్కట్ పేరు. ఫ్రాన్స్ చారిత్రక సాంప్రదాయ టోపీలైన ఫ్రిజియన్ క్యాప్లు దృష్టిలో పెట్టుకొని ఈ మస్కట్ను రూపొందించారు. ఈ టోపీలు స్వేచ్ఛ, విప్లవం, ఫ్రెంచి రిపబ్లిక్లకు సూచికలు. ఒలింపిక్స్లో కొత్త క్రీడలు బ్రేక్ డ్యాన్స్, కయాక్ క్రాస్. అథ్లెట్లు నీటిపై దూసుకెళ్తూ పతకం కోసం రేసులో పోటీ పడాలి. ఆర్టిస్టిక్ స్విమ్మింగ్లో తొలిసారి పురుషులు బరిలో నిలిచారు. సెయిలింగ్లో కైట్ ఈవెంట్స్ను ప్రవేశపెట్టారు. Pls friend's, ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక రికార్డులు విశేషాలు ఒకసారి చూద్దాం. ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో పది ప్రపంచ, ముప్పై రెండు ఒలింపిక్ రికార్డులతో సహా మొత్తం నలభై రెండు రికార్డులు నమోదయ్యాయి. వంద మీటర్ల పురుషుల పరుగు పందెంలో నోహ్ లైల్స్ తొమ్మిది పాయింట్ డెబ్బై తొమ్మిది సెకండ్ల లక్ష్యాన్ని చేరుకున్నాడు. వంద మీటర్ల మహిళల పరుగులో సెయింట్ లూసియా దేశానికి చెందిన జూలియన్ అల్ఫ్రైడ్ ఇరవై మూడు స్వర్ణ పతకం సాధించింది. ఈమె ఫైనల్లో తన లక్ష్యాన్ని పది పాయింట్ డెబ్బై రెండు సెకండ్లలో చేరి విజేతగా నిలిచింది. చైనా స్విమ్మర్ జాంగ్ యూఫీ ఈ ఒలింపిక్స్లో అత్యధిక పతకాలు గెలిచిన అథ్లెట్గా నిలిచింది. ఈమె ఆరు పతకాలు సాధించింది. వాటిలో ఒకటి రజతం, ఐదు కాంస్యాలున్నాయి. క్యూబా దేశానికి చెందిన రెజ్లర్ మిజైన్ లోఫెస్ రెండు వేల ఎనిమిది బీజింగ్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ వరకు వరుసగా ఐదు ఒలింపిక్ స్వర్ణాలు సాధించాడు. ఫ్రాన్స్కి చెందిన లియాన్ మర్చండ్ అత్యధికంగా నాలుగు స్వర్ణాలు సాధించాడు. క్రొయేషియా రోయింగ్ క్రీడాకారులు అన్నదమ్ములైన మార్టిన్ సింకోవిచ్, వాలెంటో సింకోవిచ్ ఒలింపిక్ క్రీడల్లో వరుసగా మూడవ స్వర్ణాన్ని సాధించారు. పోల్ వాల్ట్ అంటేనే సెర్జీ బుబ్కా, ఉక్రెయిన్ గుర్తుకొస్తాడు. అయితే ప్యారిస్ ఒలింపిక్స్లో పోల్ వాల్ట్లో స్వీడన్ దేశానికి చెందిన డుఫ్లాంట్ స్వర్ణంతో పాటు ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఇతడు ఆరు పాయింట్ ఇరవై ఐదు మీటర్ల ఎత్తు ఎగిరి తన పేరిట ఉన్న రికార్డును తానే బద్దలు కొట్టాడు. నెదర్లాండ్స్కి చెందిన సిఫాన్ హసన్ ప్యారిస్ ఒలింపిక్స్లో ఐదు వేల మీటర్ల, పదివేల మీటర్ల విభాగంలో కాంస్య పతకాలు సాధించి మారథాన్లో స్వర్ణం సాధించడంతో పాటు ఒలింపిక్ రికార్డు నమోదు చేశాడు. బాస్కెట్బాల్లో వరుసగా అమెరికా ఎనిమిది సార్లు స్వర్ణం సాధించి రికార్డు నెలకొల్పింది. చైనాకు చెందిన పదకొండేళ్ల జంగ్ హవో హవో ఇప్పటి వరకు ఒలింపిక్స్లో పాల్గొన్న అత్యంత పిన్న వయస్కురాలైన క్రీడాకారిణిగా, స్పెయిన్కు చెందిన జువాన్ ఆంటోనియా జిమెనెజ్ కోబో అరవై ఐదేళ్ల వయసులో ఈక్వెట్రిసియన్ పోటీల్లో పాల్గొన్న అత్యంత పెద్ద వయసు క్రీడాకారిగా చరిత్ర సృష్టించారు. ఇక భారత్ నుంచి పాల్గొన్న క్రీడాకారులు ఒకసారి చూస్తే, భారత్ నుంచి ప్యారిస్ ఒలింపిక్స్లో నూట పదిహేడు మంది అథ్లెట్లు వెళ్ళారు. ఇందులో నలభై ఏడు మంది మహిళలు, డెబ్బై మంది పురుషులు.
ఒలింపిక్స్లో తెలంగాణ క్రీడాకారులు ఒకసారి చూస్తే నిఖత్ జరీన్ నిజామాబాద్, ఆకుల శ్రీజ హైదరాబాద్, ఈషా సింగ్ హైదరాబాద్, సాత్విక్ సాయి రాజ్ హైదరాబాద్. ఇక ఒలింపిక్స్లో ఏపీ క్రీడాకారులు, ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులు ఒకసారి చూస్తే పివి సింధు, జ్యోతి ఎర్రాజీ, జ్యోతికా శ్రీదండి, ధీరజ్ బొమ్మదేవర. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో పతకాలు సాధించిన భారతీయులను ఒకసారి చూస్తే manubhakar. ప్యారిస్ ఒలింపిక్స్లో manubhakar ఎయిర్ పిస్టల్ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో కాంస్యం సాధించింది. హర్యానా రాష్ట్రానికి చెందిన manubhakar ఒలింపిక్స్లో షూటింగ్లో పతకం సాధించిన తొలి మహిళా షూటర్గా రికార్డు సృష్టించింది. ఈమె కోచ్ జస్పాల్ రాణా. స్వప్నిల్ కుశాలే. మహారాష్ట్రకు చెందిన స్వప్నిల్ కుశాలే యాభై మీటర్ల మెన్స్ త్రీ పొజిషన్లో షూటింగ్లో కాంస్యం గెలుచుకున్నాడు. ఇక మరొక జోడి manubhakar సౌరభ్ జ్యోతి సింగ్ షూటింగ్ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ ఈవెంట్లో manubhakar సౌరభ్ జ్యోతి సింగ్ జోడీకి కాంస్యం లభించింది. manubhakar ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన తొలి భారతీయ అథ్లెట్గా చరిత్ర సృష్టించింది. ఇక భారత్కి హాకీలో కాంస్యం లభించింది. భారత్ స్పెయిన్ను ఓడించి కాంస్య పతకం నెగ్గింది. భారత్ స్పెయిన్ను ఓడించి కాంస్య పతకం నెగ్గింది. ఇది హాకీలో భారత్కి పదమూడవ పతకం. హాకీలో భారత్కి ఇది పదమూడవ పతకం. ఇప్పటి వరకు ఎనిమిది స్వర్ణాలు, ఒక రజతం, నాలుగు కాంస్యాలను గెలుచుకుంది. భారత కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ రెండు గోల్స్ కొట్టగా స్పెయిన్ తరపున ఏకైక గోల్స్ను మిరాల్స్ మార్క్ సాధించాడు. అమన్ సెహ్రావత్ అమన్ సెహ్రావత్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో ఇండియా తరపున పోటీపడ్డ ఏకైక పురుష రెజ్లర్ అమన్ సెహ్రావత్. అమన్ సెహ్రావత్ యాభై కే యాభై ఏడు కేజీల విభాగంలో కాంస్య పతకం సాధించాడు. ఇతడు భారతదేశం నుంచి అతి పిన్న వయస్కుడుగా రికార్డులోకి ఎక్కాడు పతకం సాధించడంలో. ఇరవై ఒకటి ఏండ్ల ఇరవై నాలుగు రోజులు. ఇంతకుముందు పివి సింధు పేరు మీద ఉండేది. నీరజ్ చోప్రా జవేలియన్ త్రోలో నీరజ్ చోప్రా ఎనభై తొమ్మిది పాయింట్ నలభై ఐదు మీటర్లు విసిరి రజత పతకాన్ని సాధించాడు. ఈ పోటీలో పాకిస్తాన్కు చెందిన అర్షద్ నదీం తొంభై రెండు పాయింట్ తొంభై ఏడు మీటర్లు విసిరి స్వర్ణం సాధించాడు. ఒలింపిక్ ఆర్డర్ ఒలింపిక్ ఉద్యమాన్ని విస్తృతపరచడంలో కీలక పాత్ర పోషించిన అభినవ్ బింద్రా ఒలింపిక్ ఆర్డర్ అవార్డు అందుకున్నాడు. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఇస్తున్నారు. చూడండి, ఇక్కడ భారత దిగ్గజ షూటర్ అభినవ్ బింద్రాకు అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ప్రతిష్టాత్మక ఒలింపిక్ అవార్డును ప్రదానం చేసింది. ఒలింపిక్ ఉద్యమానికి కృషి చేసినందుకు బింద్రాకు ఈ గౌరవ గౌరవం దక్కింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిన జరిగిన ఐఓసి నూట నలభై రెండవ సదస్సులో బింద్రాకు ఒలింపిక్ ఆర్డర్ను ప్రదానం చేశారు. ఇక్కడ చూడండి, తర్వాత పతకాల పట్టికను ఒకసారి చూస్తే అమెరికా మొత్తం నూట ఇరవై ఆరు పతకాలతో మొదటి స్థానంలో ఉంటే చైనా రెండవ స్థానంలో ఉంది తొంభై ఒక్క పతకాలతో. ఇలా జపాన్ మూడవ స్థానం, ఆస్ట్రేలియా నాలుగవ స్థానం. భారతదేశ స్థానాన్ని ఒకసారి చూస్తే ఆరు పతకాలతో డెబ్బై ఒకటవ స్థానంలో ఉంది. చూడండి, ఇప్పటి వరకు భారత్ సాధించిన పతకాలను ఒకసారి చూస్తే ఇప్పటి వరకు భారత్ మొత్తం నలభై ఒక్క పతకాలను సాధించింది. హాకీలో అత్యధికంగా పదమూడు పతకాలు, తర్వాత షూటింగ్లో ఏడు, తర్వాత అథ్లెటిక్స్ నాలుగు, ఇలా మొత్తం నలభై ఒక్క పతకాలు సాధించింది. వాటిలో స్వర్ణం పది, రజతం పది, ఇరవై ఒకటి కాంస్య పతకాలు ఉన్నాయి. ఇక అత్యంత విదా వివాదాస్పదమైంది వినేష్ ఫోగాట్ అనర్హత. భారత్ రెజ్లర్ వినేష్ ఫోగాట్పై అనర్హత వేటు పడింది మనందరికీ తెలుసు. ఫైనల్కు ముందు వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉండడం వల్ల ఈమె అనర్హతకు గురైంది. ఇక ప్యారిస్ ఒలింపిక్స్ ముగిశాయి. తర్వాతి ఒలింపిక్స్ లాస్ ఏంజల్స్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగనున్న ఒలింపిక్స్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగనున్న ఒలింపిక్స్ లాస్ ఏంజల్స్లో జరుగుతాయి. ఇక తర్వాతి ఒలింపిక్స్ లాస్ ఏంజల్స్లో జరుగుతున్నాయి. మూడవసారి ఈ విశ్వ క్రీడలకు ఆతిథ్యం ఇచ్చిన ప్యారిస్ నుంచి మూడవసారి ఆతిథ్య నగరంగా మారబోతున్న లాస్ ఏంజల్స్. ఇప్పటి వరకు లండన్, ప్యారిస్ మాత్రమే ఒలింపిక్స్కు మూడు సార్లు ఆతిథ్యం ఇచ్చాయి. ఈ జాబితాలో లాస్ ఏంజల్స్ కూడా చేరబోతుంది. అమెరికాలో పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఒలింపిక్స్ జరిగాయి. రెండు వేల ఇరవై ఎనిమిది జూలై పద్నాలుగున ఆరంభమయ్యే ఒలింపిక్స్ జూలై ముప్పైన ముగుస్తాయి. ఇక లాస్ ఏంజల్స్లో జరిగే ఒలింపిక్స్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో క్రికెట్ వచ్చేస్తుంది. పంతొమ్మిది వందల సంవత్సరంలో జరిగిన ఒలింపిక్స్ తర్వాత తొలిసారి లాస్ ఏంజల్స్లో క్రికెట్ను చూడబోతున్నాం. మరో పురాతన క్రీడ లాక్రాస్ కూడా పునరాగమనం చేయబోతుంది. చివరిగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ క్రీడా పోటీలు జరిగాయి. పారిస్లో నిర్వహించని బేస్బాల్, స్టాప్ బాల్ తిరిగి రానుంది. మరోవైపు క్యాష్ మరోవైపు క్వాష్, ఫ్లాగ్ ఫుట్బాల్ ఒలింపిక్ అరగ్రేటం చేయబోతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు గురించిన కొంత సమాచారం. ఇది మీకు యూస్ఫుల్గా ఉందని భావిస్తున్నా ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much friends.